ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అద్దిరిపోయే శుభవార్తనైతే తీసుకువచ్చారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా Annadata Sukhibhava, pmkisan పథకాల ద్వారా డబ్బులు విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక ఈ తేదీ నుండి ఖచ్చితంగా ఈ తేదీ ఫైనల్ డేట్. ఈ తేదీ నుండి రైతుల ఖాతాలకు డబ్బులైతే జమ చేస్తున్నట్లు మనకు భారీ శుభవార్తనైతే తీసుకువచ్చారు. ఇక రైతులకు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీల ప్రకారం Annadata Sukhibhava, pmkisan పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారము రైతుల ఖాతాల్లోకి డబ్బులైతే విడుదల కాబోతున్నాయి. ఇందులో ముఖ్యంగా Annadata Sukhibhava, pmkisan పథకాల తొలి విడత డబ్బులను విడుదల చేస్తున్నట్లు ఆదేశాలైతే జారీ చేశారు. ఇక ఈ వివరాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తాయి. అలాగే ఒక చిన్న లైక్ చేయండి. చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం అదిరిపోయే రెండు శుభవార్తలను అయితే తీసుకువచ్చాయి. ఇక మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో Annadata Sukhibhava, pmkisan పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేలు రైతులందరికీ కూడా విడతల వారీగా అందిస్తామని చెప్పటం జరిగింది. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం Annadata Sukhibhava, pmkisan పథకాల తొలి విడత డబ్బులైతే విడుదల చేయాల్సి ఉంది. ఇక ఇప్పటికే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు రైతులందరినీ దృష్టిలో ఉంచుకొని ఇటీవల మన ఆంధ్రప్రదేశ్లో భారీ వర్షాలు అయితే కురిశాయి. ఈ భారీ వర్షాలకు ఏంటంటే ఆయన అంతా కూడా అక్కడంతా చెక్ చేశారు, పంటలు బాగా నష్టపోయాయి కదా. దాదాపుగా లక్ష ఎనభై ఆరు వేల మంది రైతుల ఖాతాలోకి దాదాపుగా ఒక లక్ష పదిహేను హెక్టార్లు పంట అయితే నష్టపోయారని, అటువంటి రైతులందరికీ కూడా పంట నష్ట పరిహారం కింద వారికి దాదాపుగా రెండు వందల డెబ్బై తొమ్మిది కోట్లు విడుదల చేశారు. ఇక మొన్నటి నుంచి అయితే డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయి రైతుల ఖాతాల్లోకి. కేవలం పదకొండు జిల్లాల రైతులకు మాత్రమే ఈ యొక్క పంట నష్ట పరిహారాన్ని అంటే ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు కూడా విడుదల చేశారు. ఈ యొక్క ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు అయితే ప్రస్తుతానికి రైతుల ఖాతాల్లోకి అయితే జమ అవుతూ ఉన్నాయి. ఇంకా ఇన్పుట్ సబ్సిడీ కింద డబ్బులు జమ అయిపోయిన తర్వాత తర్వాత రోజు నుంచి కూడా వచ్చే నెల అంటే అక్టోబర్ ఐదవ తారీఖు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాల రెండూ కూడా అంటే అన్నదాత సుఖీభవ, pmkisan పథకాల ద్వారా డబ్బులైతే విడుదల చేయనున్నట్లు ఆదేశాలు అయితే జారీ చేశారన్నమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ యొక్క డబ్బులు జమ చేస్తున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరూ కూడా ఈ యొక్క అప్డేట్ తీసుకొచ్చారు. ఆదేశాలు అయితే జారీ చేసింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఇప్పటికే ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయి. పంట నష్ట పరిహారం కింద రైతులందరికీ కూడా ఈ యొక్క పంట నష్ట పరిహారంతో పాటు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పినట్లుగా అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రాష్ట్రం అంతా కూడా ఈ ఖరీఫ్ సీజన్కు సంబంధించి అక్టోబర్ ఐదవ తారీఖు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకైతే తొలి విడతగా తొమ్మిది వేల రూపాయలు అందజేస్తారు. అలాగే రాష్ట్ర ప్రభుత్వం వాటా కింద అయితే ఏడు వేలు వస్తాయి. తర్వాత కేంద్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి pmkisan పదిహేడవ విడత అయితే కేంద్ర ప్రభుత్వం అయితే ఈ పథకాన్ని ఇప్పటికే విడుదల చేసింది కదా. ఇప్పటి వరకు చూసుకుంటే రైతులకి ఎవరైనా సరే పిఎం కిసాన్కి దరఖాస్తు చేసుకున్న వారు రైతులందరికీ కూడా ఈ యొక్క పదిహేడవ విడత డబ్బులు అయితే విడుదల చేసింది కేంద్ర ప్రభుత్వం. అక్టోబర్ ఐదవ తారీఖు అంటే మరొక వారం రోజుల్లో ఈ యొక్క రైతుల ఖాతాల్లోకి ఈ డబ్బులు అయితే విడుదల చేస్తుందన్నమాట. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఎవరైతే రైతులు ఉన్నారో అర్హత ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళందరికీ కూడా డబ్బులు విడుదల చేస్తూ ఆదేశాలు అయితే జారీ చేశారు. కాబట్టి మనకు అక్టోబర్ ఐదవ తారీఖు నుంచి కూడా పిఎం కిసాన్కి సంబంధించి ఎవరైతే దరఖాస్తు చేసుకున్న రైతులు ఉన్నారో ఇప్పటికే pmkisan కింద డబ్బులు పొందుతూ ఉన్న వాళ్లకు, అలాగే ఈకేవైసీ చేసుకున్న వాళ్లకు గతంలో చాలామంది అయితే ఈకేవైసీ చేసుకోని కారణంగా వాళ్ళకైతే డబ్బులు అయితే జమ కాలేదు. ఇప్పుడు తాజాగా ఎవరైతే ఈకేవైసీ చేసుకున్నారో రైతులందరికీ కూడా మనకు ఈ యొక్క పిఎం కిసాన్కి సంబంధించిన డబ్బులు అనేది పదిహేడవ విడత డబ్బులు పడ్డాయి కాబట్టి పద్దెనిమిదవ విడత డబ్బులు రెండు వేల రూపాయలు అనేది ఐదవ తారీఖు నుంచి విడుదల చేస్తారు. ఇక రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు ఏడు వేలు, కేంద్ర ప్రభుత్వంది రెండు వేలు, మొత్తం కలిపి తొమ్మిది వేలు ఒకేసారి విడుదల చేస్తున్నట్లు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ప్రకటించాయి. ఇంకా ఎవరైనా సరే ఈ పిఎం కిసాన్కి అన్నదాత సుఖీభవ పథకానికి దరఖాస్తు చేసుకోకుండా ఉంటే ఈ పథకాలను దరఖాస్తు చేసుకోవాలంటే తప్పకుండా మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకము, అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ జిరాక్సు, అలాగే మీ యొక్క ration card, Aadhaar card xerox ఇవన్నీ తీసుకొని ఫోన్ నెంబర్ సహాయంతో మీ సేవా సెంటర్లో కానీ లేదా రైతు సేవా కేంద్రాల్లో మీరు ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోవచ్చు.
కౌలు రైతులు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. కౌలు రైతులు ముందుగా సిసిఆర్సి కార్డులకు దరఖాస్తు చేసుకోవాలి. రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్న సహాయకుల ద్వారా మీరు ఈ యొక్క కార్డుతో దరఖాస్తు చేసుకుంటే ఈ యొక్క ఈ యొక్క కార్డు అనేది వచ్చిన తర్వాత మీరు కూడా ఈ యొక్క Annadata Sukhibhava pmkisan కూడా దరఖాస్తు చేసుకుంటే మీకు కూడా భూ యజమానులతో పాటు సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చంద్రబాబు నాయుడు గారు తెలియజేశారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా ఎవరైనా అప్లై చేసుకోకుండా ఉన్నటువంటి రైతులు తప్పకుండా అప్లై చేసుకోండి. మీరు అప్లై చేసుకుంటేనే మీకు మొత్తం డబ్బులు అనేవి పడతాయి. ఇక అప్లై చేసుకోవటమే కాకుండా మీరు ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. ఏది ఏమైనా కానీ ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు అయితే ప్రస్తుతానికి రైతుల ఖాతాల్లోకి అయితే జమ అవుతూ ఉన్నాయి. ఈ నెల చివరి వరకు కూడా ఈ ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు జమ అవుతూ ఉంటాయి. ఇక ఒక రైతుకి కూడా ఒక్కొక్క రైతుకి వచ్చేసి పంట నష్ట పరిహారం కింద పదివేల నుంచి నలభై వేల రూపాయలు, అంటే వాళ్ళు వేసిన పంట ప్రకారంగా నష్టపరిహారాన్ని లెక్కించి పది నుంచి నలభై వేల వరకు అందిస్తూ ఉన్నాయి. ఈరోజు కూడా మరికొన్ని జిల్లాల వరకు డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. మీరు ఒకసారి బ్యాంక్ ఖాతాని చెక్ చేసుకొని డబ్బులు అనేది తీసుకోండి. ఏదేమైనా కానీ ఎట్టకేలకు ఫైనల్గా Annadata Sukhibhava pmkisan డబ్బులను వచ్చే నెల అంటే అక్టోబర్ ఐదవ తారీఖు నుంచి రైతుల ఖాతాల్లోకి తొలి విడతగా తొమ్మిది వేల రూపాయలు విడుదల చేయటానికి సీఎం చంద్రబాబు నాయుడు గారైతే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. రైతులందరికీ కూడా ఈ యొక్క Annadata Sukhibhava pmkisan తొలి విడతగా తొమ్మిది వేల రూపాయలు విడుదల చేస్తున్నట్లు ఆదేశాలు అయితే జారీ చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందుంటాను.